Varalaxmi Sarathkumar ప్రస్తుతం తెలుగులో ఎక్కువ డిమాండ్ ఉన్న నటీమణుల్లో ఒకరనే సంగతి తెలిసిందే. ఎలాంటి రోల్స్ ఇచ్చినా varalaxmi తన యాక్టింగ్ స్కిల్స్తో పాత్రకు ప్రాణం పోస్తూ ఆఫర్లను పెంచుకుంటూ పోతుంది. varalaxmi తాజాగా నిశ్చితార్థం జరుపుకొని అభిమానులను ఒకింత ఆశ్చర్యపరచగా ఈ ఏడాదే ఆమె పెళ్లి పీటలెక్కనున్నారు. అయితే varalaxmi పెళ్లి చేసుకోబోయే వ్యక్తికి ఇది రెండో పెళ్లి అనే సంగతి తెలిసిందే. ఈ విషయంలో varalaxmi sarathkumarను టార్గెట్ చేస్తూ కొన్ని ట్రోల్స్ సైతం నెట్టింట వైరల్ అయ్యాయి. అయితే తనపై వచ్చే కామెంట్ల గురించి రియాక్ట్ కావడానికి ముందు వరుసలో ఉండే varalaxmi శబరి సినిమా ప్రమోషన్లో భాగంగా తనకు కాబోయే భర్త గురించి మాట్లాడుతూ కీలక వ్యాఖ్యలు చేశారు. varalaxmi పెళ్లి చేసుకోబోయే వ్యక్తి పేరు నికోలాయ్ సచ్దేవ్ కాగా మా రిలేషన్ గురించి ఎవరు ఏమనుకున్నా పర్వాలేదని ఆమె తెలిపారు. మా నాన్న రెండు పెళ్లిళ్లు చేసుకున్నారని ఈ సందర్భంగా ఆమె గుర్తు చేసుకున్నారు. సంతోషంగా ఉంటే రెండు పెళ్లిళ్లు చేసుకున్నా తప్పులేదని ఆమె తన కామెంట్లతో క్లారిటీ ఇచ్చేశారు. నిలోకై మాజీ భార్య కూడా నాకు పరిచయం ఉందని, ఆమె యాటిట్యూడ్ను నేను ఎంతగానో ఇష్టపడతానని varalaxmi పేర్కొన్నారు. నిలోలై మొదట నాకు ఫ్రెండ్ అని, పద్నాలుగేళ్ల క్రితం అతనితో పరిచయం ఏర్పడిందని ఆమె తెలిపారు. varalaxmi sarathkumar నటించిన శబరి మూవీ సైకలాజికల్ థ్రిల్లర్గా తెరకెక్కగా మే నెల మూడవ తేదీన ఈ సినిమా రిలీజ్ కానుంది. ఏపీలో ఎన్నికల వల్ల పెద్ద సినిమాల రిలీజ్ డేట్లు మారడంతో.